ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము సంక్రాంతి రోజున మనకి మొట్టమొదటగా వచ్చే పండగ సంక్రాంతి. ఈ సంక్రాంతి రోజున మనము ఏ విధంగా మనము పండగని జరుపుకోవాలి, ఈ పండగని మనము నాలుగు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటాము. అదేవిధంగా భోగి పండగతో మొదలైన ఈ పండగ కనుమ ముక్కనుమతో పాటుగా నాలుగు రోజుల పాటు ఆనందంగా జరుపుకుంటాం. ఇక భోగితో ఈ పండగ మొదలవుతుంది. భోగి రోజు అందరూ రంగురంగుల ముగ్గులతో గొబ్బెమ్మలను పెట్టి ఈ పండగని ఘనంగా చేసుకుంటారు. అదేవిధంగా భోగి రోజు ప్రతి ఒక్కరూ చిన్న పిల్లలపై భోగి పళ్ళు పోయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలోనే ప్రతి ఒక్కరూ వారికి తోచిన విధంగా పిల్లలపై భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. అయితే భోగి పళ్ళు పోయడానికి ఒక నియమం కూడా ఉంది. భోగి పళ్ళను ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా సరైన సమయంలో భోగి పళ్ళను పోయాలి. భోగి పళ్ళు పిల్లలపై ఎప్పుడు పోయాలనే విషయానికి వస్తే భోగి పళ్ళను సూర్యాస్తమయ సమయంలో మాత్రమే పోయాలి. భోగి పళ్ళను చాలామంది పిల్లలపై పోస్తూ ఉంటారు భోగి రోజున. భోగి రోజు పాటించే సాంప్రదాయాలలో ఇది కూడా ఒకటి. అయితే నరదిష్టి పోగొట్టాలనే ఉద్దేశంతోనే దీనిని పాటిస్తారు. అయితే భోగి పళ్ళు పోసేటప్పుడు ఏం చేయాలి, ఎలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని అంటే, మనము ముందుగా పసిపిల్లలకి దిష్టి తగలకుండా ఉండడం కోసము సహజంగానే మనం భోగి పళ్ళను పోస్తూ ఉంటాం. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీయడానికి భోగి పళ్ళను పోస్తారు. భోగి పళ్ళను పిల్లలను ఆశీర్వదించడం కోసం కూడా పోస్తారు. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. భోగి పళ్ళులో చిల్లర డబ్బులు వేసి తలపై నుండి పోస్తారు. దీనివల్ల వారికి జీవితంలో డబ్బుకు, ఐశ్వర్యానికి ఎలాంటి లోటు ఉండదని నమ్ముతారు. ఆ చిల్లర డబ్బులను భోగి పళ్ళను వచ్చిన వారంతా తీసుకుంటారు. చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుంది ఈ కార్యక్రమం. భోగి రోజు సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో పిల్లలతో గొబ్బెమ్మలు పెట్టించి అనంతరం ఈ భోగి పళ్ళు చేసే కార్యక్రమం మొదలు పెడతారు. పన్నెండేళ్లలోపు పిల్లలకు ఎక్కువగా భోగి పళ్ళు పోస్తారు. రేగుపళ్ళు, బంతిపూలు, చిల్లర నాణాలు, చెరుకు గడల ముక్కలు అది తలపై నుంచి పడేటట్టు పోస్తారు. మూడు సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా కిందకి పడేలా పోస్తారు. అయితే అలా పోసిన పళ్ళను తినకూడదు. దానిని ఎవరూ లేని చోట పారేయాలి, లేదంటే ఎవరికైనా దానం చేయాలి అంటారు. అసలు పిల్లలకు రేగి పళ్ళని ఎందుకు పోస్తారు అనే విషయం కూడా చాలామందికి తెలియదు. రేగిపండు అర్కఫలం. అర్కుడు అంటే సూర్యుడు.
భోగి మరునాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు వెళ్తాడు. అందుకే పిల్లలకు భోగి పళ్ళు పోస్తారని చెప్తారు. అంతేకాదు, దీని గురించి మన పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది. రేగి పళ్ళతో పాటు బంతిపూల రెక్కల్ని కూడా దిష్టి తీసేందుకు ఉపయోగిస్తారు. దీనివల్ల చుట్టుపక్కల ఉండే క్రీములన్నీ మాయమైపోతాయి అంటారు. ఎందుకంటే బంతిపూలకు క్రీములను చంపే ప్రాథమిక లక్షణం ఉంది. పైగా ఇది చర్మానికి తగిలితే చాలా చాలా మంచిది అంటారు. చర్మ సంబంధమైన వ్యాధుల నుంచి ఉపశమనం కలిగించే లక్షణం దీనికి ఉందంటారు. అందుకే ఈ సాంప్రదాయాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు. ఇక భోగి పళ్ళ కథ ఏంటో తెలుసుకుందాం. భోగి పళ్ళను బద్రీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బద్రికావనంలో ఘోర తపస్సును చేస్తాడు. తపస్సును మెచ్చిన శివుడు ఆయనకు వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పండ్లతో అభిషేకం చేయడం వల్ల సంతోషించిన విష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుండి ఆ రేగి పండ్లు భోగి పండ్లలా మారిపోయాయి. ఇదంతా కూడా భోగి రోజు జరిగింది కాబట్టి చిన్న పిల్లలకు కూడా ఇలా భోగి పండ్లు పోసే ఆనవాయితీ ఉంది. ఈ భోగి పండ్లు సూర్యాస్తమయము పూర్తిగా అవ్వకముందే పోయాలి. కాబట్టి సాయంత్రం సమయంలో ఐదు గంటల సమయంలో లేదా ఐదు లోపే పోయాలి. ముందుగా మీ పాప లేదా బాబుని చక్కగా స్నానం చేయించి రెడీ చేయాలి. తర్వాత ముఖ్యంగా తూర్పు ముఖంగా పీట మీద కూర్చోబెట్టాలి. ముందుగా తల్లి పిల్లలకు గంధము కుంకుమ పెట్టి చేతి నిండా భోగిపళ్ళు తీసుకొని మూడు సార్లు సవ్య దిశ అపసవ్య దిశలో దృష్టి తీస్తున్నట్టుగా తిప్పిపోయాలి. ఆ తర్వాత అక్షింతలు వేసి హారతి కూడా తప్పకుండా ఇవ్వాలి. ఈ భోగి పండ్లను పదకొండేళ్ల వయసు వరకు పోస్తారు. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లు పోస్తున్నట్లయితే వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెడతారు. ఈ విధమైన విధానాలు పాటించడం వల్ల పిల్లలకి నరదిష్టి తగలకుండా ఉంటుంది. దృష్టి ఎలాంటిది చెడు ప్రభావం అనేది పిల్లలపైన పడకుండా ఉంటుంది. ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదం కూడా తప్పకుండా కలుగుతుంది. అందుకోసమే ఈ భోగి పళ్ళను పోయడం అనేది మనకు ఆనవాయితీగా వస్తుంది. ఇది హిందూ సాంప్రదాయాలలో ముఖ్యమైనది. సర్వే జనాః సుఖినో భవంతు.